ఆరు నూరు అయినా సరే వృశ్చిక రాశి వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. ఎప్పుడు, ఎలా, ఎందుకు? జూన్ నెల జరగబోయే వీరి జీవితంలో పూర్తి మార్పులు మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అసలు వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ కారణంగా ఏ విధమైన అదృష్టం కలిసి రాబోతోంది, అది ఎప్పుడు రాబోతోంది, ఏ విధంగా రాబోతోంది, ఎందుకు కారణంగా రాబోతోంది, మనం పూర్తి వివరాలు మనం ఇప్పుడైతే తెలుసుకుందాం.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అసలు వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం అయితే పూర్తిగా ఊహించని రీతిలో మారబోతోంది. వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి వారికి అదృష్టం ఏ విధంగా కలిసి రాబోతుంది అంటే, వీరికి వివాహం అయిన తదుపరి అంటే వివాహం అయిన తర్వాత వీరి ధర్మపత్ని కారణంగా వీరికి అదృష్టం అనేది కలిసి రాబోతోంది. ఎందుకంటే ఆ స్త్రీ కారణంగా వీరికి వీరు జీవితంలో ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి, చూడలేనటువంటి మార్పులు అయితే మీరు వివాహం తర్వాతే మీరు చూడబోతున్నారు. అంచెలంచెలుగా మీరు ఎదుగుతారు. అదృష్టం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. శుభ ఫలితాలు అయితే కనిపిస్తాయి. మీ బుద్ధి బలంతో అందరినీ కూడా మీరు చక్కగా ఆకట్టుకుంటారు. కుటుంబ అభివృద్ధికి సంబంధించిన శుభ వార్తలు కూడా వింటారు. మానసికంగా చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. ఇష్ట దైవారాధన మీకు చాలా శ్రేయస్సును కూడా కలిగిస్తుంది. తారాబలం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మిశ్రమ కాలం కనిపిస్తుంది. ప్రతి అడుగు కూడా కొంచెం జాగ్రత్తగా వేయాలి. ముఖ్యమైన కార్యక్రమాలలో అప్రమత్తత అవసరం. తెలియని ఆటంకాలు అనేవి కలగవచ్చు. ధైర్యంగా వ్యవహరించండి. కుటుంబ సభ్యుల సూచనలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో శ్రద్ధ పెంచండి. మేలు జరుగుతుంది. వివాదాలకు అవకాశం అనేది కల్పించవద్దు. నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి. అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. మీ జీవితంలో పూర్తి మార్పులు అయితే ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారని చెప్పడంలో కూడా సందేహం లేదు. వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి కొత్త కొత్త ఏడాది మీ జీవితంలో పూర్తి మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. మీ కుటుంబ పరంగా, విద్యాపరంగా, వైవాహిక జీవిత పరంగా కూడా మీకు అన్నీ కూడా మేలే జరుగుతుంది. కొన్ని సవాళ్ళు కూడా కనిపిస్తాయండి.
ఈ రాశి వారికి సమయం కెరియర్ పరంగా కొన్ని ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. గురుడు ఈ రాశి నుండి ఏడవ స్థానంలో ప్రవేశించడంతో మీకు కొత్త కొత్త అవకాశాలు కూడా ఈ సమయంలో మీ జీవితంలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా జూన్ నెలలో ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో గ్రహాల అనుకూలత అనేది ఏ విధంగా ఉండబోతోంది, తద్వారా వీరికి ఏ విధమైన మార్పులు అయితే వీరి జీవితంలో వీరు చూడబోతూ ఉన్నారు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో సాధారణ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కుజుడు మరియు కేతువు పదవ ఇంట్లో ఉండడం చేత కెరియర్లో ఒత్తిడి మరియు అదనపు బాధ్యతలు పెరుగుతాయి. సూర్యుడు, బుధుడు మరియు గురువు ఎనిమిదవ ఇంట్లో సంచరించడం చేత ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్త మరియు ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతాయి. శని ఐదవ ఇంట్లో ఉండడం చేత సంతాన సంబంధిత విషయాలలో స్థిరత్వం కూడా కొనసాగుతుంది. కానీ శుక్రుడి గోచారం కారణంగా భాగస్వామ్య సంబంధాలలో కొన్ని సవాళ్లు రావచ్చు. ఈ నెలలో మీరు కొంచెం ఓపిక పట్టాలి. వృత్తిపరంగాను మరియు కెరియర్ పరంగా కూడా ఈ సమయం సవాళ్లతో కూడుకున్నటువంటి సమయంగా చెప్పవచ్చు. కుజుడు పదవ ఇంట్లోకి ప్రవేశించడంతో జూన్లో అదనపు పనిభారం, ఒత్తిడి మరియు బాధ్యతలు పెరుగుతాయి. కొందరు ఉద్యోగరీత్యా సుదూర ప్రయాణాలు లేదా వేరే ప్రదేశంలో పనిచేయాల్సి రావచ్చు. సూర్యుడు ఎనిమిదవ ఇంట్లోకి ప్రవేశించడం వలన ఉన్నతాధికారులు మరియు సహోద్యోగుల నుండి తక్కువ మద్దతు కూడా లభించవచ్చు మరియు అపార్థాలు కూడా రావచ్చు. అనవసర వాగ్వాదాలు నివారించడానికి తక్కువగా మాట్లాడండి మరియు ఇతరులతో పనిలో జోక్యం చేసుకోవడం మానండి. బుధుడు తొమ్మిదవ ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత కెరియర్ సంబంధిత ప్రయాణాలు లేదా జ్ఞాన విస్తరణకు అవకాశాలు అనేవి లభిస్తాయి. దీని కారణంగా కెరియర్లో సానుకూల మార్పులు కనిపిస్తాయి. ఉద్యోగంలో మార్పు లేదా బదిలీ కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు వచ్చే నెల వరకు వేచి ఉండడం శ్రేయస్కరం. మీ కృషికి తగిన ఫలితం మీకు దక్కుతుంది, కానీ ఆలస్యం కావచ్చు. ఆర్థిక స్థితి గురించి చూసుకున్నట్లయితే కఠినమైనటువంటి సమయం కనబడుతుంది. గురుడు మరియు సూర్యుడు ఎనిమిదవ ఇంట్లో ఉండడం చేత ఆరోగ్య సమస్యలు, గృహ సంబంధిత ఖర్చులు లేదా అనవసరపు వస్తువులు కొనుగోలు కోసం కూడా ఖర్చులు పెరగవచ్చు. శుక్రుడు ఏడవ ఇంట్లో ఉండగా జీవిత భాగస్వామి ఆరోగ్య సమస్యల కోసం ఖర్చులు రావచ్చు. శుక్రుడు ఎనిమిదవ ఇంట్లోకి ప్రవేశించడం వలన ఈ నెల చివరిలో ఆర్థిక ఒత్తిడి కొనసాగించవచ్చు. బుధుడు గోచారం కారణంగా ఆదాయ వనరులు కూడా స్థిరంగా ఉంటాయి. కానీ అధిక వ్యయం కారణంగా ఆర్థిక ఇబ్బందులు అయితే ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. పెట్టుబడులు లేదా పెద్ద కొనుగోళ్లకు ఈ నెల అనుకూలం కాదు కాబట్టి వచ్చే నెల వరకు కూడా వేచి ఉండండి. అనవసర ఖర్చులను నియంత్రించడం ద్వారా కూడా ఆర్థికపరమైన స్థిరత్వాన్ని కాపాడుకోండి. రుణాల విషయంలో జాగ్రత్త వహిస్తే మీకు మేలు జరుగుతుంది. కుటుంబ పరంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. శని ఐదవ ఇంట్లో ఉండడం చేత సంబంధ సంతాన సంబంధిత విషయాల్లో స్థిరత్వం అనేది ఉంటుంది మరియు పిల్లలు తమ యొక్క రంగాల్లో కూడా చక్కగా రాణిస్తారు. కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. దీని కారణంగా మానసిక విశ్రాంతి కూడా పొందుతారు. అయితే శుక్రుడు ఏడవ ఇంట్లో ఉండగా ఈ సమయంలో జీవిత భాగస్వామితో చిన్న అపార్థాలు లేదా ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. కుజుడు ప్రభావం కారణంగా కుటుంబంలో ఒత్తిడి లేదా వాగ్వాదాలు రావచ్చు కాబట్టి సహనంతో వ్యవహరించండి. రాహు నాలుగు ఇంట్లో ఉండడం చేత గృహ సంబంధిత విషయాల్లో ఊహించని మార్పులు అయితే రావచ్చు. ఉదాహరణకు ఇంటి మరమ్మతులు లేదా స్థల మార్పిడి. శుక్రుడు ఎనిమిదో ఇంట్లోకి ప్రవేశించడం వలన కుటుంబంలో శాంతి నెలకొంటుంది. కొంత సమయం కూడా పట్టవచ్చు.
కుటుంబ సంబంధాల్లో అనుకూలత కోసం మీరు ప్రయత్నం చేస్తే మేలు జరుగుతుంది. ఆరోగ్యపరంగా ఈ నెల కొంచెం జాగ్రత్త అనేది అవసరమండి. కుజుడు పదవ ఇంట్లో ఉండడం చేత ఒత్తిడి, రక్త సంబంధిత సమస్యలు లేదా గుండెకు సంబంధించిన ఒత్తిడి రావచ్చు. సూర్యుడు మరియు గురుడు ఎనిమిదవ ఇంట్లో ఉండడం చేత జీర్ణ సమస్యలు లేదా చిన్న గాయాలు రావచ్చు. ముఖ్యంగా ఈ నెల మొదటి రెండు వారాల్లో కూడా శుక్రుడు గోచారం కారణంగా జీవిత భాగస్వామి ఆరోగ్య సమస్యలపైన కూడా శ్రద్ధ అవసరమండి. సరైన విశ్రాంతి, ఆరోగ్యకరమైన ఆహారము మరియు యోగా లేదా ధ్యానం చేయడం ద్వారా కూడా ఆరోగ్య సమస్యలను అయితే మీరు తగ్గించుకోవచ్చు. ప్రయాణాల సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా పదునైన వస్తువులతో ఈ నెల ద్వితీయార్థంలో బుధుడి గోచారం మారడం చేత ఆరోగ్యం కొంత మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక సమస్యలు ఉన్నవారు వైద్యుని సలహాలు కూడా తీసుకుంటే మేలు. అంతేకాదు వ్యాపారస్తులకి సమయం సాధారణ ఫలితాలను ఇస్తుంది. కుజుడు మరియు కేతువు పదవింట్లో ఉండడం చేత వ్యాపారంలో ఆలస్యాలు, అడ్డంకులు మరియు తక్కువ వృద్ధి ఎదురవుతాయి. గురుడు ఎనిమిదో ఇంట్లో ఉండడం చేత ఆర్థికపరమైన ఖర్చులు పెరిగి లాభాలు సాధారణంగా ఉంటాయి. శుక్రుడు ఏడవ ఇంట్లో ఉండగా ఈ నెల ప్రారంభంలోనే కొత్త భాగస్వామ్యాలు లేదా క్లయింట్లతో సంబంధాలు అనేవి ఏర్పడవచ్చు. కానీ శుక్రుడు ఎనిమిదో ఇంట్లోకి ప్రవేశించడం వలన ఆర్థిక నష్టాలు లేదా ఖర్చులు పెరగవచ్చు. పెట్టుబడులు లేదా ప్రమాదకరమైన నిర్ణయాలు తీసుకోవడం నివారించండి. శని ఐదవ ఇంట్లో ఉండడం చేత వ్యాపారంలో సృజనాత్మక ఆలోచనలు మెరుగుపడతాయి. కానీ ఆర్థిక జాగ్రత్త అనేది అవసరం. మీ యొక్క భాగస్వామ్య వ్యాపారాలలో స్పష్టత అనేది చాలా అవసరం. చూసారు కదండి, ఈ రాశి వారికి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన నుండి బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.